హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ తీసుకుంటే దాదాపుగా మీకు కోటిన్నర మనకు లాభం వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి చాలా దగ్గరగా ఉంటుంది. పక్కనే మనకి పడమట ఈనాడు ఆఫీసు వెనక వైపు ఉండే స్థలం అండి. ఇది ఈనాడు ఆఫీస్కి వెనక వైపు వస్తుంది ఈ స్థలం అనేది. మొత్తం ఐదు వందల నలభై ఐదు గజాల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్. దీనికి సౌత్ వైపు కూడా రోడ్డు ఉంది. రెండు వైపులా కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఈస్ట్ సౌత్ కార్నర్ లో ఉంటుంది. సుమారుగా మనం కొలతలు అనేది చూసుకుంటే యాభై ఎనిమిది ఎనభై ఐదు కొలతల్లో ఉండే ఐదు వందల నలభై ఐదు గజాల ఈస్ట్ సౌత్ కార్నర్ ల్యాండ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్. మీకు పడమట బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి మేబీ ఉంటే ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈనాడు ఆఫీస్ కి వెనక వైపు వస్తుంది ఈ స్థలం అనేది. మంచి ప్రైమ్ లొకేషన్. సో రెండు రోడ్ల కార్నర్ కాబట్టి కమర్షియల్ కాంప్లెక్స్ గా లేదా సెమీ కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. పైగా ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్. ఇక్కడ మీరు చూడవచ్చు, సౌత్ వైపు కూడా రోడ్ అయితే ఉందండి. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లే వచ్చినాయండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిన మంచి స్పేర్ బిట్ అండి ఇది. కొలతల పరంగా కూడా ఎక్సలెంట్ గా ఉంది. సో ఈ ల్యాండ్ అనేది లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీరు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. మంచి ప్రాపర్టీ, మంచి ప్రైమ్ ఏరియా. సో మనకి పడమట్లో ఈనాడు ఆఫీస్ అంటే మంచి ఫేమస్ అండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ కి దగ్గరగా గజం లక్ష రూపాయలు ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ లో కేవలం డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున నాలుగు కోట్లకే సేల్కి వచ్చిందండి. అంటే మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా మీకు ఐదున్నర కోట్లుండే ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం నాలుగు కోట్ల చొప్పున బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి bank auction last date December ఇరవై ఐదో తారీఖు వరకు అయితే మనకు ఉందండి టైం అనేది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇప్పుడు బిడ్డింగ్ వేసుకుని ఈ ప్రాపర్టీని అయితే తీసుకోవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్న ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి సో ఈ ప్రాపర్టీని అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి విజయవాడ సిటీలో ఇది ఒకటే కాదండి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. మనకి below twenty five lakhs to hundred C R వరకు మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ విజయవాడ సిటీలో మంచి మంచి ఏరియాలో ఉన్నాయండి. ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ అనే కాదండి, మనకి independent houses, apartment flats, open lands, venture lands, so ఈ విధంగా కమర్షియల్, సెమీ కమర్షియల్ అన్ని రకాల ప్రాపర్టీస్ విజయవాడ సిటీలో అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, సో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలు కూడా కవర్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో తప్పకుండా మా తరపు నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది.
అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ల్యాండ్ ఉండి ఆ ల్యాండ్ను మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలనుకుంటే మేము డెవలప్మెంట్కి తీసుకుని బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తామండి. లేదు మీ ల్యాండ్ని మీరే కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, మీకు బిల్డర్ కావాలంటే మేము కన్స్ట్రక్షన్ చేసిస్తాము ఆ విధంగా కూడా. సో మీకు కావాలనుకుంటే మెటీరియల్ కాంట్రాక్ట్తో చేస్తాము, లేదంటే కనుక మీరు మెటీరియల్ తీసుకుంటే మేము లేబర్ని సప్లై చేస్తాము, ఆ విధంగా కూడా చేస్తాము. లేదా మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, లేదా సీలింగ్ వర్క్ కావాలన్నా, సో ఈ విధంగా ఏ విధమైన వర్క్ కావాలన్నా కూడా మా తరపు నుంచి మీకు సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా మేము బ్యాంక్ లోన్స్ కూడా చేస్తాం కాబట్టి మీకు ఏదైనా ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. సో అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మన దగ్గర థర్టీ పర్సెంట్ అమౌంట్ అనేది రెడీగా ఉండాలండి. సెవెంటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది. సో ముందుగా మనం ఆర్పీ ప్రైస్ అనేది మీకు బ్యాంక్ నుంచి లెటర్ హెడ్ ఇస్తారు అఫీషియల్గా. సో అందులో మీరు చూసుకొని టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది ఆర్పీ ప్రైస్గా మీరు ఉంటుంది కాబట్టి దాంట్లో టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టుకొని మీరు బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు బిడ్డింగ్లో ఓకే అయితే కనుక, అంటే ఆక్షన్లో మీరు గెలిస్తే నెక్స్ట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు అపోనెంట్ అంటే ఈ వేలంపాట్లో పోటీ ఉండి సో ఈ అమౌంట్ అనేది వేలంపాట అనేది మీ టార్గెట్ కంటే ఎక్కువ వస్తే కనుక మీరు ఇక్కడ డ్రాప్ అయిపోవచ్చు. మీరు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వచ్చేస్తుంది. మీకు మనీ అనేది ఎటువంటిది వేస్ట్ ఉండదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.